పట్టీ లంగాకి అంతా కుచ్చులు అనేది సమానంగా రావాలి అంటే మనము టేప్ కొలతలతో ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము.
Hi friends, welcome back to our channel. లంగా ఎలా కుట్టాలో చూద్దామండి. లంగా అంటే మామూలు పట్టీ లంగా అండి. లెహంగాస్ వచ్చిన తర్వాత ఈ లంగాని చాలామంది మర్చిపోయారు. అది ఎలా కుట్టాలో చూద్దాము. ఇప్పుడైతే చాలామంది మళ్ళీ ఇలా ఇష్టపడుతున్నారండి. ఈ మధ్య అయితే నేను ఇవి చాలా కుట్టాను. మామూలుగా అయితే ఈ పట్టీ లంగా కుట్టి చాలా సంవత్సరాలు అయిపోయిందండి. చూడండి, ఇది మనకి మొత్తం మెటీరియల్ కింద పెద్ద బార్డర్ ఇచ్చి పైన ఏమో ఇలా చిన్న బార్డర్ ఇచ్చారు. ఈ చిన్న బార్డర్ని కట్ చేసేసుకొని సపరేట్గా పెట్టుకొని మనం దీన్ని పైన పట్టీకి వాడుకుందామండి. పైన పట్టీకి పెడితే చాలా బాగుంటుంది. ఇది పొడవైతే పెద్ద బార్డర్ ఇచ్చారు కదా, ఆ పెద్ద బార్డర్కి కింద కొంచెం ఎగస్ట్రా క్లాత్ అనేది ఇలా ఇచ్చారు. దాన్ని మనం ఇలా మడిచి కుట్టేసుకోవాలి. అది కింద ఎగస్ట్రా ఇలా గ్రీన్ కనపడుతూ ఉంటే బాగుండదు కాబట్టి దాన్ని మడిచి ఇలా కుట్టేసుకున్నాను. మనకు పొడవు అయితే 41 ఇంచులండి. దాన్ని మనం 2 ఇంచులు తగ్గించేసి 39 ఇంచులు పొడవు పెట్టుకోవాలి. ఎందుకు 2 ఇంచులు తగ్గించాలి అంటే పైన పట్టీకి వస్తుంది కాబట్టి దానికి తగ్గించేసి 39 పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు క్లాత్ని అంతా ఓపెన్ చేసి ఈ సైడు ఆ సైడు మనము ఇలా చిన్నగా ఒక 4 ఇంచుల మైన ఇలా కుట్టేసుకోవాలి. మామూలుగా జిప్ అయితే మనం ఇలా కుట్టుకోమండి, దానికి డబల్ పీస్ సింగిల్ పీస్ ఎలా వేస్తామో అలా వేసి కుట్టుకుంటాము. దీనికి ఇలా వేసి కుట్టేసిన తర్వాత మనము టేప్ కొలతలతో కుచ్చు అనేది పెట్టుకుందాము. ఎలాగంటే ఈ క్లాత్ మొత్తం 3.5 మీటర్ అండి. మనకు లూజ్ అయితే 34 ఇంచులు కావాలి. ఈ 34 ఇంచుల్ని ఫస్ట్ మనము అందాసుగా ఒక కుచ్చి పెట్టేసి ఆ కుచ్చి దగ్గర నుంచి 1.25 ఇంచి పెట్టి, 1.25 అంటే 1 ఇంచి తర్వాత 2 గీతలు వస్తాయండి. అక్కడి నుంచి 1.25 దగ్గర మనం ఒక గీత పెట్టుకోవాలి. తర్వాత 3.5 ఇంచుల దగ్గర గీత పెట్టేసి 3.5 ఇంచులు దాన్ని ఎత్తి 1.25 ఇంచుల దగ్గరకు పెట్టేసి కుచ్చి పెట్టామంటే మనకంతా సమానంగా కుచ్చు అనేది కరెక్ట్గా వస్తుంది. మనం పట్టీ వేసినప్పుడు కూడా చూసేదానికి అంత సమానంగా ఉంటుందండి. మళ్ళీ ఒకసారి చూడండి, 1.25 దగ్గర డాట్ పెట్టేసుకొని 3.5 ఇంచుల దగ్గర పెట్టి 1.25 ఇంచు దగ్గరికి ఈ 3.5 ఇంచుల దాన్ని ఇలా పెట్టి కుచ్చి పెట్టుకోవాలి. ఒకసారి గమనించి మళ్ళీ కుట్టుకోండి.
1.25 ఇంచి డాటు, 3.5 ఇంచుల దగ్గర డాటు, ఈ 3.5 ఇంచుల దగ్గర నుంచి కుచ్చు అనేది 1.25 ఇంచు దగ్గరికి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్నామంటే మనకు కుచ్చెలంతా సమానంగా వస్తాయండి. అదే మనకు ఎక్కువ అనుకోండి, నడుము లూజ్ ఎక్కువ ప్లస్ క్లాత్ తక్కువ అంటే దాన్ని బట్టి మనం కొలుచుకొని అప్పుడు మనం కుచ్చు అనేది పెట్టుకోవాలి. ఇది 3.5 ఇంచులు మొత్తం క్లాతు, నడుము లూజ్ అయితే 34 ఇంచులు. మనం దాని ప్రకారము 1.25 ఇంచుల దగ్గరికి ఒక కుచ్చి పెట్టేసి అక్కడి నుంచి 3.5 ఇంచుల దగ్గరికి డాట్ పెట్టుకొని అక్కడి నుంచి మనం ఇలా కుచ్చు అనేది పెట్టుకుంటున్నాము. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. చూడండి, మనకు లాస్ట్లో గన 1 ఇంచు 2 ఇంచులు తక్కువలో ఎక్కువలో వచ్చినప్పుడు ఎక్కువ వచ్చితే ఎక్కువ మర్చేసుకోవచ్చు, తక్కువ వచ్చిందనుకోండి అలాంటప్పుడు ఈ లాస్ట్ ఆ లాస్ట్ కొంచెం వదిలేసామంటే మనకు బటన్ పెట్టుకుంటాం కాబట్టి ఇలా మడిచినప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది. పట్టీకి డాట్ వేసేటప్పుడు మనకి ఎంత పొడవు కావాలి అనేది ప్రతిదానికి కొలుచుకోవడం కష్టం కాబట్టి మనం ఇలా మడత పెట్టేసి మొత్తం ఒక సైడ్ కొలిచి వేసేసి మడిచేసి ఇలా మనం కొలుచుకొని పెట్టుకున్నామంటే ఈజీగా మనం ఒకదాని మీద ఒక కుట్టు అనేది వేసుకుంటూ పోవచ్చు. లేదు మనం అంత నిదానంగా కుట్టుకోవాలి అనుకుంటే మనం నిదానంగా ఇలా కొలతలు పెట్టేసామనుకోండి ఒకేసారి కుట్టుకుంటూ పోవచ్చు. లేదు మేము అప్పుడప్పుడే పెట్టి కొలుచుకుంటాము అంటే ఇలా మనం కొలుచుకొని మనకి ఎంత హైట్ అయితే కావాలో అంతవరకు మనం ఇలా కుట్టేసుకోవచ్చు. దీనికైతే నేను ఒక కుట్టు కిందికి వేసి క్రాస్గా మధ్యలో నుంచి ఇలా కుడుతున్నాను. అలాగైనా కుట్టుకోవచ్చు. లేదు ఒకదాని మీద ఇప్పుడు మనం కుట్టాం కదా దానిపైనే కుట్టు పైకి కూడా లాగేసుకోవచ్చు అండి. అది మన ఇష్టం అండి, పట్టీ అనేది మన ఇష్టము, ఎలాగైనా కుట్టుకోవచ్చు. లేదు మేము ఒక కుట్టే వేస్తాము అనుకుంటే ఒక కుట్టే పైన వేసి దాన్ని రఫ్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా కొలుచుకుంటూ 4 ఇంచులు ప్రతిదానికి మనము ప్రతి కుచ్చికి ఇలా 4 ఇంచులు పెట్టామంటే అంతా కరెక్ట్గా సమానంగా ఉంటుందండి. ఒక దగ్గర 3.5, ఒక దగ్గర 5, ఒక దగ్గర 4.5 అలా వచ్చిందంటే పట్టీ అనేది కరెక్ట్గా కనపడదు. ఇది కుట్టేటప్పుడు మనము ఇలా క్రాస్గా తీసి కుట్టాలండి. క్రాస్గా ఎందుకు కుట్టాలి అంటే మనకు నడుము అనేది చిన్నదిగా ఉంటుంది, ఈ సైడ్ సీట్ దగ్గర మనకి టైట్ అనిపిస్తుందండి.
ఎక్కువ లూజ్ పెట్టుకుంటే నడుము దగ్గర ఫిట్టింగ్ సరిగా ఉండదు. దానికని మనం ఇలా కుట్టేటప్పుడు కొంచెము క్రాస్గా కుట్టుకోవాలి. క్రాస్గా కుట్టినప్పుడు కొంచెం వెడల్పుగా అనిపిస్తుంది. అప్పుడు మనం వేసుకున్నప్పుడు కూడా మనకు కరెక్ట్గా చూసేదానికి బాగుంటుంది, ప్లస్ మనకు కూడా కంఫర్ట్గా ఉంటుందండి. ఇలా క్రాస్గా తిప్పి వేసుకోవాలి. అది కూడా మనకు పైన ఎంత వస్తుంది, కింద ఎంత వస్తుందో చూద్దాము. చూడండి, పైన 1.25 ఇంచు వస్తుంది. దాని కింద అయితే మనకు 1.5 కంటే కొంచెం ఎక్స్ట్రా వస్తుందండి. చూడండి, పైన అయితే 1.25, కిందకు వచ్చేసరికి 1.5 ఇంచులు వస్తుంది. ఇలా మనకు అంతా లంగా అంతా అయిపోయే లోపల చుట్టూ మనకి కొంచెం ఇలా క్రాస్గా కుట్టడం వల్ల మొత్తం మనకు లెంగ్త్ అనేది సీటు దగ్గర పట్టుకోకుండా టైటు ఇలా వస్తుంది. అందుకని మనము కొంచెం క్రాస్గా కుట్టుకోవాలి. మళ్ళీ చూపిస్తాను చూడండి, 1.25 పైన వస్తే కింద అయితే 1.5 ఇంచులు ఉంది. అలా అంతా కుచ్చి కుచ్చికి కొంచెం ఎక్స్ట్రా పెరిగిందంటే మనకు ఈ రౌండ్ అనేది టైట్ అవ్వకుండా నీట్గా వస్తుందండి. ఎవరైనా లంగా ఇలా కుట్టాల్సిందే. ఇలా కుడితేనే మనకు ఫ్రీగా ఉంటుంది. ఈ కుచ్చి పెట్టేటప్పుడు కింద ఈ పక్క క్లాతు ఆ పక్క క్లాతు లోపల మనకు కుట్టు పైన పడుతుందండి. అలా కాకుండా నీట్గా కుట్టుకోవాలి. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం కష్టం అనిపిస్తుందండి, అలవాటైన వాళ్ళకి ఇబ్బంది లేదు. మనం లోపల లైనింగ్ అనేది ఎలా కట్ చేయాలో చూద్దాము. 2 మీటర్స్ లైనింగ్ తీసుకున్నాను. దీన్ని పూర్తిగా ఓపెన్ చేసి ఒక మడత అనేది మడిచి సమానంగా మనకు పొడవు 40 ఇంచులు కాబట్టి 39 పెట్టుకున్నా మనకు సరిపోతుందండి. 39 కానీ 38 కానీ. ఇదైతే నేను లూజ్ కొంచెం ఎక్స్ట్రా అని, మామూలుగా అయితే మనకు లూజ్ 34 ఇంచులే, కానీ 36 ఇంచులు పెట్టి 40 ఇంచులు మనకు లూజ్ అనేది పెట్టుకుందాము. ఎందుకంటే పైన కూడా మనకు కొంచెం ఫ్రీగా ఉండాలండి. పైన మనము పై క్లాత్ జాయిన్ చేసేటప్పుడు లోపల లైనింగ్ అనేది కొంచెము కుచ్చి పెడితే సరిపోతుంది. పొడవు కరెక్ట్గా 40 ఉందండి. దీన్ని మనము ఎలా మడచాలో చూద్దాము.
క్రాస్గా మనం ఇలా మడచాలండి. ఆ సైడ్ 10 ఇంచులు, ఈ సైడ్ 10 ఇంచులు చూసుకోవాలి. 10 ఇంచులు అయితే మనకు ఎక్కువ అవుతుంది, కానీ 10 ఇంచులు పెట్టుకున్నామంటే మనకు కుట్టేటప్పుడు ఫ్రీగా ఉంటుందండి. కొంచెం ఎగస్ట్రా అయినా మనం కుచ్చు అనేది పెట్టుకోవచ్చు. చూడండి, ఇటు సైడ్ మనకు 10 ఇంచులు క్రాస్గా వేసుకున్నాము. అలాగే ఆ సైడ్ కూడా 10 ఇంచులు పెట్టుకోవాలి. ఇక్కడ కూడా 10 ఇంచులు పెట్టేసి ఎలాగైతే మనం మడుచున్నామో దాన్ని అలాగే కట్ చేసేసుకోవాలి. ఇలా మనం కట్ చేసుకున్నామంటే మామూలుగా వెడల్పు ఎక్కువ వస్తుంది, లోపల లైనింగ్ అనేది ఎక్కువగా బాగుంటుందండి చూసేదానికి. లైనింగ్ అనేది తక్కువ వేసి కుట్టారంటే ఆ లాంగ్ ఫ్రాక్ కానీ లంగా అయినా ఏదైనా కూడా చాలా ఇకారంగా అనిపిస్తుందండి. ఎవరైనా మన కస్టమరు క్లాత్ ఇచ్చినప్పుడు ఆ క్లాత్ని కరెక్ట్గా వాళ్ళు ఇచ్చిన దానికి వేసేసేయండి. దాంట్లో కూడా చాలామంది మిగిలిచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటారు. మనకే లైనింగ్ తెచ్చుకోమని ఇచ్చినా కూడా మనము మంచి లైనింగ్ తెచ్చి లైనింగ్ దగ్గర మిగిలిన ఎంత మిగులుతుందండి, ఒక 50 40 మిగులుతుంది. కానీ కస్టమర్ ఇబ్బంది పడతారు కదా, మనం నీట్గా వేసిచ్చామంటే మనకే కదండి మంచి పేరు ఉంటుంది. ఇప్పుడు ఇది మొత్తం ఇలా క్రాసులు ఎంత వచ్చాయో చూసుకొని క్రాస్ పీస్ పైన మనకు ఇది ఈ రెండు పీసులు మనం కట్ చేసిన తర్వాత మనకు క్రాస్ పీసు చెక్క పీస్ అనేది వస్తుందండి. ఒక సైడ్ క్రాస్ పీస్ వేస్తే ఇంకొక అదే దానిపైన మనము చెక్క పీస్ అనేది వేయాలి. ఒక క్రాసు ఒక చెక్క పీస్ వేసి మనము జాయింట్ అనేది చేసుకోవాలండి. జాయింట్ చేసేటప్పుడు చెక్క క్లాత్ను మనం చక్కగా ఉండేదాన్ని లాగినా ఇలా క్రాస్ ఉండేదాన్ని లాగకూడదండి, ఎందుకంటే ఇంకా ఓపెన్ అయిపోతుంది. నేను కుట్టేది ఇప్పుడు ఒక చెక్క పీసు ఒక క్రాస్ పీసు. మొత్తం కుట్టేసిన తర్వాత నేనైతే ఈ మిషన్ పైనే చూస్తున్నానండి, కానీ మీరైతే కింద పరిచి కరెక్ట్గా వచ్చిందా లేదా, పొడవు అనేది సరిపోయిందా లేదా అని చూసుకొని ఇట్లా ఎక్స్ట్రాస్ వచ్చినప్పుడు మనము నీట్గా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్నామంటే మనకు అంత సమానంగా కుట్టేటప్పుడు కరెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు మనము లంగాకి లోపల లైనింగ్ పెట్టి జాయింట్ చేసుకోవాలి. జాయింట్లంతా బయట కనపడకుండా లోపలికి పెట్టి కుట్టేస్తున్నానండి. మనము కుట్టేటప్పుడు క్లాత్ అనేది మళ్ళీ జాయింట్ అవుతుందేమో చూసుకుంటూ నీట్గా కుట్టుకోవాలి. లోపల లైనింగ్ కానీ లోపల క్లాత్ కానీ మళ్ళీ మనకు ఈ పై క్లాత్ పైన జాయింట్ అయ్యాయంటే మనకు మళ్ళీ పైన పట్టీ వేసేటప్పుడు మళ్ళీ జాయింట్ అవుతాయండి. మనం ఫస్టే అది చూసుకొని కుట్టుకున్నామంటే పైన మళ్ళీ పట్టీ వేసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మొత్తం జాయింట్ అయిపోయిన తర్వాత అక్కడక్కడ నేను కుచ్చిల్లాగా పెట్టి కుట్టానండి. ఎందుకంటే మనము 10 ఇంచులు పెట్టాం కదా, మనకు కావాల్సింది 34 35 ఇంచులే, 5 ఇంచులు ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి అక్కడక్కడ డాట్స్ లాగా పెట్టేశాను. మనం పై క్లాత్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని పైన పట్టీలాగా కుడదామని పెడుతున్నాను. మామూలుగా అయితే పల్చగా ఉంటే దానికి మనం ఏదన్నా లైనింగ్ కానీ లేకుంటే క్యాన్వాస్ కానీ పెట్టి కుడతాము. ఇది పట్టీ అంటే ఇది మామూలుగా బార్డర్ కాబట్టి ఇది మందంగా ఉందండి. మళ్ళీ మనం అది వేసామంటే ఎక్కువ మందం అయిపోతుంది. కాబట్టి నేను ఈ లేస్ అనేది సారీ అండి, ఈ బార్డర్ అనేది పెట్టి పైన కుడుతున్నాను. మనకి ఎంత కావాలో అంతవరకు ఇలా కట్ చేసేసి దాన్ని మనము ఆ క్లాత్ని హ్యాంగింగ్స్ వాడుకుందామండి. అంటే థ్రెడ్ హ్యాంగింగ్స్కి వాడుకుందాము. మడిచి ఇలా కుట్టేసుకున్నామంటే మామూలుగా అయితే లెహంగాలకి వాటికి ఇలా మడిచి కుట్టుకుంటాము. కుట్టుకుంటే మనకు థ్రెడ్ వేసుకునేదానికి కరెక్ట్గా ఉంటుంది. ఇది మనం ఇప్పుడు జాయింట్ అయితే మనం ఈ సైడు ఆ సైడ్ కూడా పెట్టేసుకోవాలండి, అంటే ఎందుకంటే మనం ముక్స్ పెడుతున్నాము. దీన్ని మడిచి మనం ఎంతైతే పట్టీ కావాలో అంతవరకు మడిచి ఇలా కుట్టేసుకోవాలి. ఈ పైన పట్టీ కుట్టేటప్పుడు మనకి కొద్దిగా క్రాస్ వచ్చినట్టు అనిపిస్తుందండి. దానికని మనము కుట్టేటప్పుడు కొంచెం మర్చుకుంటూ ఇలా కుట్టుకోవాలి.
కొంచెం మధ్య మధ్యలో కుచ్చిలాగా కనపడకుండా అలా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం పట్టీకి పెడతాం కాబట్టి ఈ సైడు ఆ సైడు ఓపెన్స్ అవసరం లేదు, మొత్తం కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ క్లాత్కి మనకు హుక్స్ పెట్టినప్పుడు హుక్స్కి పట్టీలాగా పెట్టుకున్నామంటే హుక్స్కి వచ్చే పిన్ పెడితే అది నిలబడదండి. ఇలా మనం కుట్టి పెట్టామంటే మనకు స్టిఫ్గా తగులుకుంటుంది. దీన్ని కూడా మనము ఈ సైడు ఆ సైడు కుట్టి వేసేసుకొని టూ సైడ్స్ ఇలా కుట్టేసుకోవాలి. మొత్తం అంతా కుట్టేసిన తర్వాత ఆ పట్టీ పైన ఇప్పుడే మనమైతే పట్టీలాగా వేసుకున్నాం కదా, పట్టీ పైన పెట్టి కుచ్చిలాగా పెట్టి కుట్టుకోవాలి. మీకు పైన కుట్టడం రాదు అనుకుంటే ముందే కుచ్చి అనేది పెట్టేసి తర్వాత దీనిపైన పెట్టి ఒకేసారి జాయింట్ చేసుకోవచ్చు. ఇలా పెట్టి నేను కుడుతున్నాను. మీకు రాని వాళ్ళైతే మామూలుగానే మిషన్ పైన పెట్టి కుట్టేసి కుచ్చిలాగా పెట్టి తర్వాత దీనిపైన పెట్టి ఇలా కుట్టేసుకోవచ్చు. కుచ్చిలాగా పెడుతున్నానండి, మీకు కనపడడం లేదేమో. ఏం లేదండి, ఓన్లీ కుచ్చిలాగా పెట్టి, ఎందుకంటే ఆ బటన్ అనేది లోపల ఫిట్టింగ్ సరిపోయేదానికి ఎంతైతే మనం పెట్టుకుంటామో అంత పెట్టేసి ఫిల్స్ లాగా పెట్టేయడమేనండి. ఇప్పుడు లోపల లైనింగు పొడవు చూసుకొని మనం జాయిన్ చేసేసాం కదా, పొడవు చూసుకొని దాన్ని మనము మడిచి కుట్టుకోవడమే. ఇప్పుడు దీన్ని కూడా లైనింగ్ని పై పార్ట్ని రెండు కొంచెం దూరం ఒక 2-3 ఇంచెస్ దాకా కుట్టేసుకొని తర్వాత సపరేట్ సపరేట్ చేసుకొని పై క్లాత్ సపరేట్గా లోపల లైనింగ్ సపరేట్గా కుట్టేసుకోవాలి. పై క్లాత్ సపరేట్గా కుట్టిన తర్వాత లోపల లైనింగ్ మనము సపరేట్ చేసాము, దాన్ని కూడా మనము కుట్టేసుకోవాలండి. దీన్ని ఇలా పెట్టి కుట్టేసుకుంటే మొత్తం మనము లోపల లైనింగు, పై క్లాతు, కింద క్లాతు అన్నీ మనం జాయింట్ చేసేసామండి.
చూశారు కదా లంగా అనేది ఎంత ఈజీగా కుట్టేసుకోవచ్చో. ఇది చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. చాలామందికి లెహంగాస్ కుట్టడమే వచ్చు, అంటే అదైతే కుచ్చి పెట్టి కుట్టేయచ్చు. ఇదైతే మనం పట్టీలకి ఇలా కిందికి పైకి ఇలా కుట్టనేది వేయాలి కాబట్టి కొంచెం ఇబ్బంది పడతారు. 1-2 కుట్టారంటే అదే వచ్చేస్తుందండి.
చూడండి, దానికి బ్లౌజ్ అయితే ఇది స్టార్ నెక్ పెట్టి ఆ పైన మనకు బార్డర్కి వచ్చిన క్లాత్, చిన్న క్లాత్ అంతా మిగిలింది. ఆ బార్డర్ని ఎత్తి స్టార్ నెక్ వేసాను. ఈ కుచ్చు అనేది చిన్నగా కుచ్చులు పెట్టమన్నారండి. కుచ్చు అనేది పెట్టి స్టార్ నెక్కి కింద ట్రయాంగిల్ షేప్లో కొద్దిగా చిన్నగా మోడల్గా పెడదామని పెట్టాను. Thank you for.